Hi friends, welcome to my channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు usirikaypachadi చేయబోతున్నాను. ఏ విధంగా చేస్తాను, ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. చూసి మీరు ట్రై చేయండి. చూసే ముందు ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది, ఇంకా పది మంది చూస్తారు. దానికోసం లైక్ కొట్టమంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఎలా ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎస్సి ఇప్పుడు నేను ఏ, ఏ విధంగా చేయబోతాను ఏంటి అనేది చూపిస్తాను. కేజీ ఉసిరికాయ తీసుకున్నాను. ఆ కేజీ ఉసిరికాయ ఏ విధంగా చేస్తాను, ఏ విధంగా చేయబోతున్నాను అనేది చూపిస్తాను, చూడండి. ఈ విధంగా కేజీ ఉసిరికాయని తీసుకొని రెండు మూడు సార్లు మంచి నీటి కడిగి చూసుకొని ఓ ఈ విధంగా నాలుగు కాసులు పెట్టుకోవాలి. రెండు కాసు మీ ఇష్టం, ఇట్లా కార్డు పెట్టుకోవాలి. నేను చెప్తుంటే మమ్మ చేస్తుంది, అయిపోతుంది. కార్డు పెట్టుకున్నాక నూనె వేపుకోవాలి, ఓకేనా? నేను ఆల్రెడీ ఆల్రెడీ ఆవా పొడి, మెంతి పొడి తయారు చేసి పెట్టుకున్నాను. అంటే టూ స్పూన్స్ మెంతులు తీసుకుంటే ఫోర్ స్పూన్స్ ఆవాలు తీసుకోవాలి. మంచిగా వేపుకొని మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి మెత్తగా. తర్వాత వంద గ్రాములు చింతపండు, అంటే సరే నీరు నానబెట్టుకోకుండా వేడి నీళ్ళతో బాగా మసిలిన నీళ్ళతోనే కొన్ని నీళ్ళు పక్క పెట్టుకున్నాను. వీడియో ఎంత అయిపోతున్నాయి. వేడి కొన్ని వేడి నీళ్ళు బాగా మరగబెట్టి కొన్ని నానేసుకున్నాను. నాకు తర్వాత తినుకోవడమే. తాలింపుకి వివిధ ఆవాలు ప్లస్ మిరపకాయలు తీసుకోవాలి. ఒక తాలింపుకి పక్క పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచిగా ఒక కేజీ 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 ఉసిరికాయకి ఒక గ్లాసు గ్లాసున్నర నూనె ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కూడా తీసుకోవాలి, పల్లి నూనె తీసుకోవాలి. మంచిగా ఎంపుకొని చూపిస్తే చూడండి. మమ్మీ ఎన్ని గ్లాసులు నూనె పోసిన? రెండు గ్లాసున్నా
ఉమ్.
అంటే రెండు గ్లాసులు నూనె కేజీ కేజీకి ఉసిరికాయకి ఉంటా. అయితే ఓకే, నూనె వేయనాక ఉసిరికాయ ఎంపుకోవాలి. ఉత్తగా పల్లి నూనె ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉంటుందని, రిఫైండ్ ఆయిల్ అవి ఇవి అంటే టేస్ట్ రాదు. అందుకే పల్లి నూనె పచ్చడికప్పు పల్లి నూనె బెస్ట్. ఓకే చూడండి వేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో నూనె కాగింది, ఈ విధంగా వేసుకుంటుంది చూడండి.
చాలా.
అంటే అన్ని ఒక్కసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకొని మంచిగా ఉంటుంది. ఓకేనా? బస్ ఇలా ఎంపుకోవాలి. ఎంపుకొని ఎంపుకొని కత్తి ఉడికిన ఏం చేస్తుందంటే కత్తి పెట్టి పులుసు ఒక్కొక్కటి బుడ్డు మొట్ట ఉసిరికాయకి అది ఉడికినట్టు. ఓకేనా? ఈ విధంగా రెండుసార్లు కేజీ ఉసిరికాయని ఎంపుకోండి. ఓకేనా? వేగిపోయినాయి మంచిగా నూనె వేగిపోయినాయి. తీస్తుంది మా అమ్మ తీస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే, తొందర వారికి రెడీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. చిన్నగా చిన్నగా మమ్మీ ఓకే, నూనె పడ్డాయి కానీ.
ఇంకా
ఓకే లైట్గా. ఓకే, తొందర వేంపుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు వేసుకొని కొంచెం
ఎటు పడ్డది ఇంకోటి?
పోనీలే పోనీ పోనీ చేయగలుగుతుంది పోనీ. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎంపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మంచిగా వస్తాయి ఈ ఉసిరికాయ కాబట్టి. ఇది హై ఫ్లేమ్ పెట్టి ఇట్లా నురుగు ఎందుకు వస్తుందంటే పది నూనె కాబట్టి నురుగులు వస్తున్నాయి. పచ్చళ్ళకి పల్లి నూనె బెస్ట్, కూరకి సన్ఫ్లవర్. మా ఇష్టం, నేను అనుకోవచ్చు. కాబట్టి పచ్చళ్ళకి మాత్రం పల్లి నూనె మాత్రం ఇంపార్టెంట్.
తీసేస్తాను.
ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాము, తాలింపు రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ నూనె పెట్టిన కాయబెట్టిన నూనె కదా, రెండు గంటలు పోసేస్తుందా. ఎందుకంటే ఇది సరిపోతుంది, ఈ పచ్చడికి సరిపోతుంది నూనె. ఒకేది ఉసిరికాయ కాబట్టి అందుకే ఊరలా పోస్తుందన్నమాట. ఇప్పుడు తాలింపు తాలింపు తాలింపు. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతి మమ్మీ జీలకర్ర వేసుకోవాలి. తీసి పెట్టమ్మ.
ఇవి ఎత్తాను, ఎండుమిర్చి ఎత్తాను ఫస్ట్.
అదే మమ్మీ
ఇవా మాడతాయేమో.
ఏమో
తర్వాత ఎండుమిర్చి అయినా
ఎండుమిర్చిను అవి వేసాయి. ఓకే, ఎండుమిర్చి గుప్పెడు ఎల్లిపాయ వేసుకున్నాం ఫ్రెండ్స్ కేజీకి. అంటే ఇది మాత్రం మీ ఇష్టం, కొంతమంది ఎక్కువ ఎల్లిపాయలు వేసుకుంటారు, మేము మనం గుప్పెడు వేసుకున్నాం అన్నమాట. తాలింపు అయిపోయినట్టు
తాలింపు అయిపోయినాక ఎన్ని చేస్తాను
సరిపోవాలి సరిపోవాలి సరిపోవాలి.
చల్లగా జీలకర్ర గిట్ల ఉంది కదా.
జీలకర్ర, ఆవాలు,
ఎండుమిర్చి
ఎండుమిర్చి, ఎల్లిపాయలు, గుప్పెడు ఎల్లిపాయలు బంద్.
చల్లబడే వరకు మాడుతుంది.
తర్వాత చింతపండు తీసుకున్నాము. చింతపండు పిసికి కాగబెడుతున్నాము. అది దగ్గరికి అయితే చూసుకోవాలి, కొంచెం చిక్కగా చిక్క అయ్యేదాకా చూసుకోవాలి. ఫ్రెండ్స్ కలుపుతాం కదా, నేను తయారు చూపిస్తాను. అది చిక్క పడినాక కొంచెం ఆరబెట్టుకోవాలి. మొత్తం చల్లగా అయినాక ఇది చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం చల్లబడుతున్నాయి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. నూనె, తాలింపు, చింతపండు, కారం, కారము గ్లాసు తీసుకుంటున్నా. గ్లాసు ముప్పు,
ఒక్కటి పోయినా
ఒకటి ముప్పై పోసుకుంటాను. పోయి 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 చాలు.
ఒక్కటి పోయినా
ఒకటి ముప్పై పోసుకుంటాను. పోయి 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 చాలు. గ్యాస్ గ్యాస్ పోసుకున్నాము. ఇంకో సగం పోయి ముప్పై ఒకటిన్నర కారం పోసుకున్నాము. ఇంకా అవసరం అనుకుంటే మూడు రోజుల తర్వాత అప్పుడు ఇంకోటి ఒకటిన్నర కారము ఫ్రెండ్స్.
ఉప్పు అది సరిపోకపోతే రేపు ముత్తగా పోయొచ్చు.
ప్రస్తుతానికి హాఫ్ గ్లాస్ పోసుకున్నాం ఫ్రెండ్స్. సరిపోకపోతే మూడు రోజుల తర్వాత కలుపుకుంటాం కదా, అప్పుడు కలుపుకోవచ్చు ఉప్పు. ఓకే ఫ్రెండ్స్, ఆవా పొడి, మెంతి పొడి టూ స్పూన్స్ మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాల పొడి. ఇప్పుడు తాలింపు తాలింపు
కలుపుతాను, ఇది కలిపినాక పోద్దాం,
తాలింపు అంటే ఇప్పుడు చింతపండు కలిపేసి కలిపేసి మొత్తం మిక్సింగ్ చాలా మంది ఇప్పుడు మొత్తం మంచిగా మిక్సింగ్ చేసుకోవాలా. ఉప్పు సరిపోద్దాము, ఎక్కువ వేద్దామా?
తర్వాత పోద్దామన్నదా. మళ్ళీ ఇష్టమైతే పెద్ద బాధ కదా, ఇష్టమైతే పెద్ద బాధ కదా.
నెయ్యి నెయ్యి ఐదు నీకు వచ్చింది. పూర్తి మూడు రోజులు అయినాక అప్పుడు
ఉప్పు అయితే రేపే చూద్దాం, మూడు రోజుల దాకా బూజు వస్తుంది.
ఇప్పుడు కాసిన నూనె చల్లపు పోసుకోవాలి.
ఇంకా మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి. మంచిగా ఇలా మొత్తం మంచిగా మిక్సింగ్ చేసుకున్నాక ఇలా ఒక డబ్బా కానీ లేకపోతే సీసా కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఎక్కడ మంచి నీట్గా ఉన్న ప్లేస్ ఒక మూలకి పెట్టుకోండి. నీరు తాకని తర్వాత మూడు రోజుల తర్వాత మొత్తం మాగి నూనె మొత్తం పైకి తేలుతుంది. ఒక ఉప్పు తక్కువ ఉంటే అప్పుడు ఉప్పు కలుపుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, తెలిసింది కదా ఎలా చేయాలో ఉసిరికాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచిగా ఎంజాయ్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా ఉంటుంది. మూడు నెలలు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మూడు నెలల తర్వాత కొంచెం కలర్ మారుతుంది. అప్పుడు కలర్ మారకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ దయచేసి చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే పది మందికి నా వీడియో ప్రమోట్ అవుతుంది. ఇంకా బ్యాచిలర్స్ కానీ ఇంకా చిన్న చిన్న pachhalu పెట్టుకొని చేసుకుంటారు కానీ బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేసుకొని నా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ లేకపోతే నేను ఏం చేయలేను. Please okay, thank you so much.